హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అందరూ? మీరు ఇచ్చిన ప్రేమ, సపోర్ట్ వల్ల ఛానల్ చాలా వేగంగా ఎదిగింది. దీనికోసం మా టీం అంతా మీకు హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. <laughs> మాకు మరో ఛానల్ కూడా ఉంది, న్యూ ప్రైమ్ స్టోరీస్. అందులో అత్త కోడలు కథలు, ఎంటర్టైన్మెంట్, కామెడీ, ఇమోషన్ అన్నీ కలిపి ఉంటాయి. ఇలాంటి కథలు ఇష్టపడే వాళ్ళు తప్పకుండా న్యూ ప్రైమ్ స్టోరీస్ ఛానల్కి కూడా సపోర్ట్ చేయండి. రెండు ఛానల్స్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్, షేర్ చేయడం మర్చిపోవద్దు. కొత్త వీడియోలు అప్లోడ్ అయ్యాక వెంటనే చూడటానికి బెల్ ఐకాన్ కూడా తప్పకుండా ఆన్ చేయండి. ధన్యవాదాలు. <laughs>
శతాబ్దాలుగా ఒక రహస్యాన్ని దాచుకున్న అడవి ఉంది. దాని పేరు చీకటివనం. ఎవరు లోనికి వెళ్ళినా తిరిగిరారు. వచ్చినవారు అడవిలోనికి వెళ్లే సాహసం చేయరు. గ్రామ ప్రజలు అక్కడ ఒక మంత్రగత్తె ఉంది అని చెబుతూ ఉంటారు. కాని అది ఎంతవరకు నిజమో ఎవరికీ తెలియదు. అది చలికాలం. మంచు వర్షంలా కురుస్తోంది. గ్రామస్తులు చలికి తట్టుకోలేక వీధి మధ్యలో ఒక చలిమంట వేసి చుట్టూ కూర్చున్నారు. వారిలో చిన్నపిల్లలు, యువకులు, పెద్దవాళ్లు కూడా ఉన్నారు. పెద్దవారు చిన్నపిల్లలకు కథలు చెబుతూ ఉంటే పిల్లలు శ్రద్ధగా వింటున్నారు.
ఈ అడవిలోకి ఎవ్వరూ వెళ్ళకూడదు. ఆ అడవి శపించబడింది.
కానీ ప్రతి సంవత్సరం గొర్రెలు, మనుషులు అక్కడ మాయమవుతున్నారు. దాన్ని పరిష్కరించే మార్గం లేదా?
అదంతా ఆ మంత్రగత్తె పని అని అందరూ అంటారు.
కానీ తాతయ్య, ఆమె మంచి మంత్రగత్తె అని కూడా విన్నాను.
మంచి చెడులు నిజం తెలిసే వరకు, ఆ చీకటి వనం చిక్కుముడి విప్పే వరకు మనం నిర్ధారించలేం. అదే నిజం. గుర్తుపెట్టుకోండి, అడవిలోకి ఎవ్వరూ వెళ్ళకూడదు.
అలా కొంచెంసేపు కథ విని తర్వాత అందరూ వెళ్ళి ఎవరిళ్లల్లో వాళ్లు పడుకున్నారు. గ్రామ ప్రజలందరూ పడుకున్నారు. గ్రామవీధులు అన్నీ నిశ్శబ్దంగా ఉన్నాయి. దూరంగా ఉన్న అడవి నుంచి పక్షుల శబ్దాలు వినిపిస్తున్నాయి. ఒక పాత వృక్షం కింద మంత్రగత్తె నిశ్శబ్దంగా కూర్చుంది. చేతిలో వెండి మంత్రదండం, మెడలో రకరకాల దండలు, పొడవాటి జుట్టు, జీవంలేని కళ్లతో అందవిహీనమైన రూపంలో కనిపిస్తుంది.
ఎన్ని సంవత్సరాలు అయ్యాయి? ఎన్నో యుగాల నా ఈ నిరీక్షణకి ముగింపే లేదా?
మంత్రగత్తె ఆ అడవిలో నడుస్తూ వెళుతుంది. ఆమె చేతిని తాకి ఆకులు రాలిపోతున్నాయి.
యుగాలుగా ఎన్నో జీవుల చావు పుట్టుకలను చూశాను. నాగరికతలో మార్పులను చూశాను. అయినా నా ప్రశ్నలకు సమాధానం మాత్రం దొరకలేదు. ఈ చీకటి వనం బంధనాల నుండి నా విడుదల ఎప్పుడు?
ఆమె నడుచుకుంటూ తన ఇంటికి వెళుతుంది. తెల్లవారుఝాము సూర్యుడు ఉదయించిన కొంతసేపటికి చిన్నపిల్లలు వీధులలో ఆడుకుంటున్నారు. ప్రజలు ఎవరి పనిలో వారు నిమగ్నమై ఉన్నారు. హఠాత్తుగా ఒక చిన్నపిల్లవాడు కళ్ళు తిరిగి వీధిలో పడిపోతాడు. వెంటనే ఆ పిల్లవాడి తల్లి వచ్చి ఏడుస్తూ ఆ పిల్లవాణ్ణి లేపి కూర్చోబెడుతుంది.
అయ్యో! నా బిడ్డకి ఏదో అయ్యింది. ఎవరైనా సాయం చెయ్యండి.
అని వీధిలో కూర్చొని ఆ తల్లి ఏడుస్తూ ఉంది. చుట్టుపక్కల వాళ్ళు మంచినీళ్లు తెచ్చిచ్చారు. నీళ్లు తాగించిన తర్వాత పిల్లవాడు నెమ్మదిగా లేచి కూర్చుంటాడు. మరికొంతసేపటికి మరో ఇంట్లో ఇంకో ఘటన చోటు చేసుకుంటుంది. ఇంట్లో ఒక తల్లి తన బిడ్డను ఊయలలో పడుకోబెట్టి తాను వంట చేసుకుంటూ ఉండగా ఒక పాము ఇంట్లోకి వస్తుంది. తల్లి అది చూసి భయపడి బిడ్డని తీసుకుని బయటకు పరిగెడుతుంది. వెంట వెంటనే ఇలాంటి సంఘటనలు జరగడం వలన గ్రామ ప్రజలు భయపడి ఒక చెట్టు కింద సమావేశమవుతారు.
మన భయం ఎప్పటి వరకు? మంత్రగత్తెను కనుక్కొని అంతం చేయాలి.
ఊరిలో ఏదేదో జరుగుతుంది. అన్నీ అపశకునాలే. ఇదంతా ఆ మంత్రగత్తె పనే అయ్యుంటుంది.
అవును, ఆమెని ఎలా అయినా కనుక్కొని నాశనం చేయాలి.
ఇంతలో లలిత, పదిహేను సంవత్సరాల యువతి, ముందుకు వచ్చి మాట్లాడసాగింది.
మీరు తప్పుగా ఆలోచిస్తున్నారు. ఆమె నన్ను చిన్నప్పుడు కాపాడింది. ఆమె చెడ్డది కాదు.
ఏం మాట్లాడుతున్నావు లలిత? నిన్ను కాపాడిందా? అది సాధ్యం కాదు. మన ఊరిలో జరిగే అన్ని సంఘటనలకు ఆమెనే కారణం.
నేను అబద్ధం చెప్పడం లేదు. ఆమె నిజంగానే నన్ను రక్షించింది.
నిజమేమిటో తెలుసుకోవాలి. కానీ ఆ అడవిలోకి వెళ్లే సాహసం ఎవరు చేస్తారు?
అసలే అది శపించబడ్డడవి. ఆ మంత్రగత్తె దానిలో నివాసం ఉంటుంది. దానిలోకి వెళ్లే ధైర్యం ఎవరు చేస్తారు?
అలా గ్రామస్తుల మధ్య సంభాషణ జరిగింది. ఇంతలో ఒక తల్లి అక్కడికి కంగారుగా వస్తుంది.
అయ్యో నా బిడ్డ! ఎక్కడికి వెళ్ళాడో ఏంటో!
గ్రామస్తులు ఆ పిల్లవాణ్ణి వెతుకుతూ కంగారు పడుతున్నారు.
ఇది ఆ మంత్రగత్తె పనే అయ్యుంటుంది.
మంత్రగత్తె మంచిది కాదని ఊర్లో పుకార్లున్నాయి కాబట్టి ఊర్లో జరిగిన ప్రతి ఒక్క విషయానికి గ్రామ ప్రజలు ఆమెను అనుమానిస్తారు. ఒక చిన్న పిల్లవాడు తప్పిపోయి అడవిలోకి భయంతో దిక్కులు చూస్తూ నడుచుకుంటూ వెళుతున్నాడు. సమయం పగలే అయినా అడవి మాత్రం చీకటిగా ఉంది. కొంత సమయానికి ఒక పాము పిల్లవాడి మీద దాడి చేయడానికి వస్తుంది. పిల్లవాడికి అది చూసి భయం వేసి ఏడవసాగాడు. మంత్రగత్తె ఆ ఏడుపు శబ్దం విని ఆ పిల్లవాడి దగ్గరికి వస్తుంది. అక్కడ ఉన్న పామును చూసి తన మంత్రదండంతో పాముని భస్మం చేస్తుంది.
పిల్లవాడు భయంతో అరుస్తాడు. ఆ అరుపు అడవి అంతా ప్రతిధ్వనిస్తుంది. గ్రామస్తులు సాయంత్రం చెట్టు కింద చుట్టూ కూర్చుని ఉన్నారు. మంత్రగత్తెను అంతం చేసేందుకు పన్నాగాలు వేస్తున్నారు.
మనం ఇక భయంతో ఉండలేము. రేపే అడవిలోకి వెళ్దాం.
అవును, కత్తులు బాణాలు సిద్ధం చేసుకోండి. ఆ మంత్రగత్తెను కాల్చి చంపాలి.
ఆమె చెడ్డది కాదు అని నేను చెబుతున్నాను. మీరు ఎందుకు వినట్లేదు?
లలిత, నువ్వు మాయలో పడిపోయావు. మేమీ సాహసం చేయకపోతే మన గ్రామం సురక్షితంగా ఉండదు.
అది అంత సులభం కాదు. ఆ అడవి మనుషుల రక్తాన్ని తాగుతుంది. జాగ్రత్తగా వెళ్ళాలి.
ఉదయాన్నే అడవికి వెళ్ళడానికి అందరూ నిర్ణయించుకున్నారు. సూర్యాస్తమయం అవుతుంది. గ్రామస్తులందరూ రకరకాల ఆయుధాలతో అడవిలోకి నడుస్తున్నారు. ఒక ధైర్యవంతుడైన యువకుడు అర్జున్ ప్రజలను ముందుకు నడిపిస్తున్నాడు. సమయం ఉదయమే అయినా కూడా అడవంతా చీకటితో నిండిపోయింది.
ఈ మంత్రగత్తె నిజంగా చెడ్డదా లేక లలిత చెప్పినట్టు మంచిదా? నేను ఎలాగైనా నిజం కనుక్కోవాలి.
హఠాత్తుగా చెట్ల మధ్యలో వింత శబ్దాలు వినిపిస్తాయి. గ్రామ ప్రజలు అవి విని భయపడతారు.
ఇది సాధారణ అడవి కాదు, కానీ నేను వెనక్కి తగ్గను.
వందల కళ్లతో గబ్బిలాలు ఎగురుతూ గ్రామ ప్రజల మీదకు వస్తాయి.
అమ్మో! అయ్యో! ఎంత భయంకరంగా ఉన్నా నేను వెనక్కి పోను.
ఆ అడవిలో అడుగుపెట్టిన క్షణం నుంచి అర్జున్ జీవితం మారబోతోంది. కొంతసేపటి తర్వాత క్రూరమృగాలు వారిమీద దాడి చేస్తాయి. అర్జున్ వాటన్నిటినీ ఎదిరించి చంపుతాడు. అలా ముందుకు సాగుతూ ఉన్నారు. కొంత దూరం నడిచాక అర్జున్ దూరంలో అగ్ని వెలుగును చూస్తాడు.
ఆగండి! అక్కడ ఏ ప్రమాదం పొంచి ఉందో మనకు తెలీదు. మీరు ఇక్కడే ఉండండి, నేను ముందుకు వెళ్తాను.
అని చెప్పి అర్జున్ ముందుకు నడుస్తాడు. అక్కడ ఒక చెట్టు కింద ప్రశాంతంగా మంత్రగత్తె కూర్చుని ఉంటుంది. ఆమె పక్కన తప్పిపోయిన చిన్నపిల్లవాడు కూర్చొని ఉంటాడు. ఆ పిల్లవాడు రకరకాల పండ్లు తింటూ ఉంటాడు.
నువ్వేనా మంత్రగత్తెవి? పిల్లవాణ్ణి ఎందుకు దొంగిలించావు?
ఎవరు నువ్వు? <laughs> ఇక్కడికి ఎందుకు వచ్చావు?
నేను అర్జున్, నిజం తెలుసుకోవడానికి వచ్చాను. నువ్వు నిజంగా చెడ్డదానివేనా?
ప్రపంచం నన్ను చెడ్డది అంటోంది. కాని నా హృదయం మాత్రం మంచిదే.
అయితే ఈ పిల్లవాణ్ణి ఎందుకు దొంగిలించావు?
ఈ పిల్లవాడు నిన్న సాయంత్రం తప్పిపోయి అడవిలోకి వచ్చాడు. ఒక పాము ఇతడిపై దాడి చెయ్యపోతే నేను రక్షించాను.
నువ్వు ఎవరు?
<laughs> భయపడకు బాబూ, నేను నిన్ను కాపాడడానికి వచ్చాను.
అందరూ నువ్వు చెడ్డదానివి అని అంటున్నారు, నిజమేనా?
లేదు బాబూ, నేను చెడ్డదాన్ని కాదు. కానీ నా శాపం నన్ను ఇలాంటి రూపంలో చూపిస్తుంది.
ఇక్కడ చాలా చీకటిగా ఉంది. నాకు భయం వేస్తుంది.
భయపడకు, నేనున్నాను కదా. ఇప్పుడు అడవిలో క్రూర జంతువులు తిరుగుతూ ఉంటాయి. రేపు ఉదయం నిన్ను గ్రామానికి చేరుస్తాను.
నాకు మాత్రం నువ్వు మంచిదానిలా కనిపిస్తున్నావు.
అవును, నిజానికి ఆమె చెడ్డది కాదు. కాని శాపం ఆమెను ప్రపంచానికి చెడుగా చూపిస్తోంది.
అయితే నువ్వు మంచిదానివన్నమాట. కానీ ఇలా మారడానికి కారణమేంటి?
గ్రామస్తులు జ్వాలలతో, కత్తులతో ముందుకు వచ్చి మంత్రగత్తెను చూస్తారు.
ఇక్కడే ఉంది మంత్రగత్తె.
దాన్ని చంపేస్తే మన ఊరికి పట్టిన శని వదిలిపోతుంది.
ఆగండి, ఆమె చెడ్డది కాదు.
మీరాగండి. మీరు చూడని నిజం నేను చూశాను. ఆమె చెడ్డది కాదు.
వీళ్లకు అర్థం చెయ్యించగలిగితేనే నా శాపం తొలగుతుంది.
మేము ఎంతో కష్టపడి ఇలాంటి మంచి మంచి కథలను మీ ముందుకు తీసుకొస్తున్నాం. మా కథలు మీకు నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.
అడవిలో మంటల వెలుతురు. అర్జున్, మంత్రగత్తె ఎదురెదురుగా కూర్చున్నారు.
నిజం చెప్పు, నీకీ శాపం ఎందుకొచ్చింది?
మంత్రగత్తె తన కథ చెప్పడం మొదలుపెడుతుంది. శాపం పడకముందు సౌమ్యమాల ఒక రాజకుమార్తె. అందమైనది, దయగలది, ప్రజలకు సహాయం చేసే మనసు కలది. రాజభవనంలో రాజకుమార్తె సౌమ్యమాల పేదవారికి ఆహారం పంచుతుంది. ఆమె తండ్రి సింహాసనం మీద కూర్చొని ఉన్నారు.
ఇదిగో తినండి. ఎవరూ ఆకలితో ఉండకూడదు. అమ్మా, నువ్వు నిజంగా దేవతవు. నీ కరుణ మాకు ఆశీర్వాదం.
నా కుమార్తె, నీ దయాగుణం మన రాజ్యానికి గర్వకారణం.
నాన్నగారు, నేను ఎప్పుడూ ప్రజలకు తోడుగా ఉండాలనుకుంటాను. అదే నా ధర్మం.
కాని ఆ దయే ఆమె జీవితాన్ని శాపంగా మార్చింది. ఒకరోజు రాజకుమారి సౌమ్యమాల తన స్నేహితులతో కలిసి ప్రకృతిని చూడడానికి అడవికి వెళ్ళింది. అక్కడ అందమైన పక్షులు, సువాసన కలిగి ఉన్న పువ్వులు ఉన్నాయి.
ఇక్కడ ప్రకృతి ఎంత అందంగా ఉందో!
అవును యువరాణి, రెండు కళ్ళు చాలట్లేదు.
అలా వారు ప్రకృతిని ఆస్వాదిస్తుండగా ఒక చిన్న జింకపిల్ల ఒంటిమీద గాయంతో రాజకుమారికి కనిపించింది.
అయ్యో, జింకపిల్లకి గాయమయ్యింది. వెంటనే దానికి చికిత్స చెయ్యాలి.
వెంటనే ఆ జింకపిల్లను పట్టుకొని తన రాజ్యానికి తీసుకొని వెళ్ళింది. అడవిలో ఒక నల్లటి ఆకారం ఆ ప్రదేశానికి వచ్చి యువరాణి తీసుకువెళుతున్న జింకను చూసి మాయమవుతుంది.
రాజకుమారి ఆ జింకపిల్లకు చికిత్స చేసి అడవిలో వదిలేయమని తన భటులకు చెబుతుంది. భటులు ఆ జింకపిల్లని తీసుకుని అడవికి బయలుదేరుతారు.
నా రాజ్యంలో ఏ జీవీ బాధపడకూడదు. అందరూ సంతోషంగా ఉండాలి.
ఈ ఘటన జరిగిన మరుసటి రోజు ఒక అరణ్య ఋషి రాజభవనానికి వస్తాడు. అతను దాహంతో ఉంటాడు.
రాజకుమార్తె, నాకు దాహంగా ఉంది. కొంచెం నీళ్లు కావాలి.
ఖచ్చితంగా మహర్షి.
రాజకుమారి సౌమ్యమాల నీళ్లు తెచ్చి మహర్షికి అందిస్తుంది. అకస్మాత్తుగా భవనంలో ఒక దుష్ట మాంత్రికుడు ప్రత్యక్షమవుతాడు.
రాకుమారి, నీ వల్ల నేను తలపెట్టిన కార్యం ఆగిపోయింది. నేను బలి ఇవ్వాలని తెచ్చిన జింక పిల్లను నువ్వు దొంగలించావు. అందుకే నేను నిన్ను శపిస్తున్నాను. ఇకపై నీ అందం భయానకమవుతుంది. నీ మంచితనం ఈ ప్రపంచానికి కనపడదు.
లేదు, నన్ను ఎందుకు శపిస్తున్నావు? నేను ఏ తప్పు చేయలేదు. నేను గాయపడిన జింకపిల్లను కాపాడానంతే.
ఆ జింకను బలిస్తే నాకు శక్తి లభించేది. దాన్ని నువ్వు నాశనం చేశావు. నీ మంచితనం నాకు శాపమయ్యింది. ఇక నుండి నీవు చీకటి వనం మంత్రగత్తెవు.
ఇదంతా చూస్తూ ఋషి కన్నీళ్లు కారుస్తాడు.
నీ శాపం తీరేది ఒక సత్య హృదయుడు నీలోని మంచితనాన్ని గుర్తించినప్పుడే.
అని చెప్పి ఋషి బాధపడుతూ అక్కడి నుండి వెళ్ళిపోతారు.
అంటే నువ్వు చెడ్డదానివి కాదు కదా? మరి అడవిలోకొచ్చిన వాళ్ళని ఎందుకు చంపావు?
వారిని నేను చంపలేదు. అడవిలో ఉన్న క్రూర జంతువులు మనుషులను జంతువులను చంపి తినడం వల్ల వాళ్ళని నేనే చంపానని మీరు భావించారు. నా హృదయం మంచిదే కాని ఈ రూపం, ఈ చీకటి అందరికీ చెడుగానే కనిపిస్తోంది.
నేను మాత్రం నీలోని దయను స్పష్టంగా చూస్తున్నాను.
ఆ క్షణం నుంచి అర్జున్ ఆమెని శత్రువుగా కాకుండా సహాయం కావలసిన మనిషిగా చూడడం మొదలుపెట్టాడు. అడవిలో విచిత్ర శబ్దాలు, చెట్ల వేర్లు కదలడం మొదలుపెట్టాయి.
జాగ్రత్త అర్జున్, ఈ అడవి నాది కాదు. ఇది జీవిస్తుంది. ఇది శాపం వల్లనే ఇంత దుష్టంగా మారింది.
అంటే నిన్ను బంధించిన శక్తి ఈ అడవేనా?
అవును, నన్ను మాత్రమే కాదు, ఇక్కడికి వచ్చే ప్రతి ఒక్కరినీ బంధిస్తుంది.
అయితే ఈ శాపాన్ని విరగ్గొట్టే మార్గం ఉండాలి కదా?
ఒక సత్య హృదయుడు మాత్రమే ఈ శాపాన్ని చెరిపేస్తాడు. కాని ఇప్పటివరకు ఎవరూ విజయవంతం కాలేదు.
ఇప్పటికైనా నన్ను నమ్ముతారా? ఆమె పిల్లవాడిని దొంగిలించలేదు. అతను తప్పిపోతే ఆమె కాపాడింది.
నిజం ఏదైనా కావచ్చు, కానీ ఈ శాపం పోకపోతే గ్రామం సురక్షితం కాదు.
అడవిలో వింత ఘటనలు చోటు చేసుకుంటాయి. గాలి పెద్దగా వీస్తుంది. చెట్ల వేర్లు బయటికి వస్తూ ఉంటాయి.
దాడి చేయండి!
చెట్ల వేర్లు బయటికి వచ్చి గ్రామస్తుల కాళ్లను బంధిస్తాయి.
ఇదేంటి, చెట్లు మనల్ని పట్టుకున్నాయి?
నేను చెప్పాను కదా, ఈ అడవి స్వతహాగా జీవిస్తుంది.
అందరూ ఆగండి. దాడి చేస్తే అడవి మరింత కోప్పడుతుంది.
గ్రామస్తులు ఇంకా కోపంతో మంత్రగత్తెపై దాడి చేయాలని ప్రయత్నిస్తారు.
ఈ శాపానికి ఆమెనే కారణం. ఆమెను చంపేస్తే శాపం పోతుంది.
అని ఆ యువకుడు దాడి చేయబోతే అర్జున్ ముందుకు వచ్చి అడ్డుకుంటాడు.
ఎవ్వరూ ఆమెను తాకకూడదు. ఆమె శత్రువు కాదు.
అర్జున్, నువ్వు మంత్రగత్తె పక్షానా?
నేను నిజం పక్షాన ఉన్నాను. మీరు చూడలేని దయ్యను నేను చూశాను.
ఇన్నాళ్ల తర్వాత ఒకరు నా హృదయాన్ని అర్థం చేసుకున్నారు.
అడవి ఉగ్రరూపం దాల్చుతుంది. మెరుపులు పడతాయి. చెట్లు బలమైన శబ్దంతో కదులుతాయి.
ఇప్పుడు అడవి మనందరినీ శత్రువులుగా చూస్తోంది.
దాన్ని ఆపగలిగే మార్గం ఏదైనా ఉందా?
నా ప్రాణాన్ని బలిస్తేనే ఇది ఆగుతుంది అనిపిస్తోంది.
లేదు, నీకు మరణం అహం కాదు. నేను మరో మార్గాన్ని కనుక్కుంటాను.
మనం కలిసి ప్రయత్నిస్తే తప్పక శాపాన్ని చెరిపేయగలం.
సరే, ముందుకు పదండి. మనకి ఏదో ఒక మార్గం దొరుకుతుంది.
అర్జున్, మంత్రగత్తె, గ్రామస్తులు కలిసి అడవి లోతుల్లోకి వెళ్తారు. ఉన్నట్టుండి అడవంతా నిశ్శబ్దంగా మారుతుంది. అర్జున్కి సందేహం వస్తుంది. చుట్టూ చూస్తాడు.
అందరూ ఆగండి!
అని అంటాడు. కాని ఒక యువకుడు ముందుకు అడుగు వేస్తాడు. వెంటనే ఒక ముల్లు వచ్చి అతని కంఠంలోకి దిగుతుంది. అతను అక్కడే మరణిస్తాడు. అది చూసి లలిత అరుస్తుంది. గ్రామస్తులు భయపడతారు. వెంటనే వారి చుట్టూ ఒక రక్షక వలయం ఏర్పడుతుంది. అది ఎలా వచ్చిందో ఎవరికీ అర్థం కాదు. సరిగ్గా గమనించగా మంత్రగత్తె తన మంత్రదండంతో పాటు కొన్ని మంత్రాలు చదువుతూ కనిపిస్తుంది.
పదండి ముందుకు. ఈ వలయం దాటి అవి మిమ్మల్ని ఏమీ చెయ్యలేవు.
అందరూ ధైర్యంతో ముందుకు సాగుతారు. ఆ ముళ్ళు ఒకదాని తర్వాత ఒకటి ఆ వలయానికి తాకి కింద పడతాయి. కొంతదూరం వెళ్ళాక అవి ఆగిపోతాయి. ఆ వలయం కూడా తొలగుతుంది. అందరూ ఆ అడవిలో అప్రమత్తంగా నడుస్తూ ఉంటారు. అర్జున్ చుట్టూ గమనిస్తూ నడుస్తూ ఉంటాడు. అప్పుడు ఒక్కసారిగా గ్రామస్థుడి కింద భూమి చీలుతుంది. అందులో ఆ గ్రామస్థుడు పడిపోతాడు. వెంటనే అది మూసుకుపోతుంది. అది చూసి అందరూ భయపడతారు. వెంటనే అర్జున్,
అందరూ ఎక్కడ వాళ్ళు అక్కడే ఆగండి!
వాళ్ళందరూ ఆగుతారు. మంత్రగత్తె తన మంత్రదండంతో నేలను తాకుతుంది. వెంటనే వారు వెళ్లే దారంతా ఒక మాయావలయం ఏర్పడుతుంది. అది చూసి గ్రామస్తులు, అర్జున్, లలిత ఆశ్చర్యపోతారు.
ఇక పదండి వెళదాం.
వారందరూ నడుస్తూ ఉంటారు. వారు అడవి మధ్యభాగానికి చేరుకుంటారు. అక్కడ వారికి ఒక మహిమాన్విత రాయి కనబడుతుంది. అది గాల్లో తేలుతూ ఉంటుంది. ఆ రాయిని చూసిన అర్జున్,
ఈ రాయేంటి?
ఇదే నా శాపానికి మూలం. దాన్ని ధ్వంసం చేస్తే శాపం తొలగిపోతుంది.
సరే.
ఇక పదండి వెళ్దాం.
అర్జున్ ముందుకు అడుగు వేస్తాడు. వెంటనే ఒక రాక్షసుడు అర్జున్ ముందుకు దూకుతాడు. అది చూసి అర్జున్ ఆగుతాడు.
అర్జున్, నేను వీడిని ఆపుతాను. నువ్వు వెళ్ళి ఆ రాయిని నాశనం చేయి.
అని చెప్పి ఆ మంత్రగత్తె ఒక దివ్యమైన గదని అర్జున్కిస్తుంది. అర్జున్ ఆ గదని చేతపట్టగానే ఏదో తెలియని శక్తి అతనిలో ప్రవేశిస్తుంది. ఆ గదని అందుకొని రాయి వైపు వెళ్తాడు.
నన్ను దాటి ఎవ్వరు వెళ్ళలేరు.
అని చెప్పి అర్జున్ మీద తన మాయాశక్తిని ప్రయోగిస్తాడు. అది అర్జున్ వైపు వేగంగా వస్తుంది. వెంటనే మంత్రగత్తె తన మాయాశక్తిని ప్రయోగించి దానిని అడ్డుకుంటుంది.
ఓహో, అలాగైతే ముందు నిన్ను అంతం చేస్తా.
అర్జున్, ఇక్కడ ఏం జరిగినా సరే రాయిని పగలగొట్టడం మాత్రం ఆపకు.
రాక్షసుడు మంత్రగత్తె మధ్య హోరాహోరీగా యుద్ధం జరుగుతుంది. అర్జున్ ఆ రాయిని చేరుకుంటాడు. గదతో దాన్ని బలంగా కొడతాడు కాని అది పగలదు. కాని అర్జున్ పట్టు విడవకుండా రాయిని కొడుతూనే ఉంటాడు. గ్రామస్థులు ఇదంతా చూసి కంగారుపడతారు.
అర్జున్, త్వరగా! మంత్రగత్తె శక్తి క్షీణిస్తుంది.
ఎంత కొట్టినా ఇది పగలడం లేదు.
ఆ సమయంలో అర్జున్కి తన బామ్మ ఇక్కడికి వచ్చే ముందు చెప్పిన మాటలు గుర్తుకొస్తాయి.
నాయనా అర్జున్, నీకు నిస్సహాయ పరిస్థితులు ఎదురైనప్పుడు శ్రీ ఆంజనేయుణ్ణి స్మరించు. ఆయన నీకు బలాన్ని, ధైర్యాన్ని ప్రసాదిస్తాడు.
ఈ రాయిని ధ్వంసం చేసే శక్తిని ప్రసాదించు స్వామి. జై వీరాంజనేయ!
అని ఆ గదతో రాయిని బలంగా కొట్టగా రాయి ముక్కలు ముక్కలుగా పగిలిపోతుంది. అక్కడే మంత్రగత్తెతో పోరాడుతున్న రాక్షసుడు కూడా గాలిలో ఐక్యమైపోతాడు. మంత్రగత్తె శాపం వీడి తన నిజరూపానికి వస్తుంది. వెంటనే ఆ చీకటి వనం కూడా మారి పచ్చని వనంగా మారుతుంది. గ్రామస్థులు సంతోషిస్తారు. సౌమ్యమాల అర్జున్ వద్దకు వచ్చి,
అర్జున్, నీ ధైర్యానికి, నీ త్యాగానికి చాలా ధన్యవాదాలు.
అలాగే సౌమ్యమాల గ్రామస్తుల వద్దకు వచ్చి,
మీ సహాయ సహకారాలు, మీ త్యాగాలకు నా చేతులు జోడించి నమస్కరిస్తున్నాను. ధన్యవాదాలు.
మేము నిన్ను తప్పుగా అర్థం చేసుకున్నందుకు మన్నించు. ఇక మీదట నువ్వు మాలో ఒకరివి.
నేను ఇకపై మంత్రగత్తె కాదు. నేను మీతోనే ఉన్న ఒక మనిషిని.
గ్రామస్తులు సౌమ్యమాల, అర్జున్, లలిత తిరిగి గ్రామానికి పయనమవుతారు. శపించిన అడవి ఇక ప్రకాశించే వనం అయింది. మంచితనం చెడును గెలిచింది.
ఒకప్పుడు భయపెట్టిన మంత్రగత్తె ఇప్పుడు మామూలుగా మారి వారితో కలిసి జీవించింది.
హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అందరూ? మీరు ఇచ్చిన ప్రేమ, సపోర్ట్ వల్ల ఛానల్ చాలా వేగంగా ఎదిగింది. దీనికోసం మా టీం అంతా మీకు హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. <laughs> మాకు మరో ఛానల్ కూడా ఉంది, న్యూ ప్రైమ్ స్టోరీస్. అందులో అత్త కొడలు కథలు, ఎంటర్టైన్మెంట్, కామెడీ, ఇమోషన్ అన్నీ కలిపి ఉంటాయి. ఇలాంటి కథలు ఇష్టపడే వాళ్ళు తప్పకుండా న్యూ ప్రైమ్ స్టోరీస్ ఛానల్కి కూడా సపోర్ట్ చేయండి. రెండు ఛానల్స్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్, షేర్ చేయడం మర్చిపోవద్దు. కొత్త వీడియోలు అప్లోడ్ అయ్యాక వెంటనే చూడటానికి బెల్ ఐకాన్ కూడా తప్పకుండా ఆన్ చేయండి. ధన్యవాదాలు. <laughs>